Friends also, it's so nice. కాకపోతే ఈ సినిమాని ఇక్కడికి నేను రావడానికి ముఖ్యంగా మా గీతార్ట్స్ని ఆవహించిన బన్నీ, నందిపాటి వాళ్ళిద్దరూ తెల్లారు లెగిస్తే నాకు అక్కడ కనపడ తిరుగుతూనే ఉంటారు. మేమిద్దరం కలిపి ఓ సినిమా తీసుకున్నాం, ఇది రిలీజ్ చేయాలన్నారు, గీతా ద్వారా రిలీజ్ చేసాం. సో చాలా సంతోషం వాళ్ళిద్దరూ సక్సెస్ అయినందుకు. పర్టికులర్గా ఇటువంటి చిన్న సినిమాల్ని ఎంకరేజ్ చేస్తూ విజయ్ ఇటువంటి ఫంక్షన్స్కి వచ్చి వీటిని పాల్గొనడం అనేది it's a very very appreciable thing. Very nice of you, Vijay, to encourage people like this. తర్వాత ఇంకొకటి ఆఖరి మాట ఏంటంటే, ఈ టీనేజర్తో సినిమా తీస్తే ఇంత గోల ఉంటుందా? బాగుంది. మళ్ళీ టీనేజర్స్తో ఏదైనా కథ రాయించి ఏదైనా సినిమాలు తీస్తే బాగుండు అని అనిపిస్తుంది అనమాట. Thank you one and all, thank you very much.
Thank అంతే sir.
మరి నెక్స్ట్ విజయ్ కదా? నువ్వు చెప్పడం ఎందుకు నేనే.
Thank you sir, thank you so much and give
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.